మంత్రి కొండా సురేఖ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మేయర్ సుధారాణితో కలిసి 4 కోట్ల రూపాయలతో జరగనున్న వివిధ అభివృద్ధి పనుల శంకుస్థాపనలు చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ, తాను నియోజకవర్గంలో ఉన్నా లేకున్నా అభివృద్ధి ఆగకుండా జరుగుతోందని, ముఖ్యమంత్రి ప్రకటించిన వరద సహాయం 15,000 రూపాయలు త్వరలోనే బాధితుల ఖాతాలో జమ అవుతుందని తెలిపారు. కొంతమంది చిల్లర నాయకులు తేనేటి విందు రాజకీయాలు చేస్తున్నప్పటికీ పార్టీ క్యాడర్ బలంగా ఉందని, తూర్పు ప్రాంతంలో కొందరు తన వెంట ఉన్నారని సురేఖ పరోక్షంగా సారయ్య వర్గానికి సిగ్నల్ ఇచ్చారు.
Okay madam.
నమస్కారం. ఈరోజు వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో వివిధ డివిజన్లలో డెవలప్మెంట్ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి మరి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా 27వ డివిజన్లో 50 లక్షలతోటి మరి అబ్బనికుంట ఇంటర్నల్ రోడ్స్, అదేవిధంగా డ్రైన్స్, మరి అదేవిధంగా 41వ డివిజన్లో సీసీ రోడ్స్, ఇంటర్నల్ పోతే వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళ మొహాలు ఎవరికన్నా ప్రజలకు తెలుసా? ఎవరినో 10 మందిని వేసుకొని మేము గ్రూప్ తయారు చేసినామని వాళ్ళు సంతోషపడితే పడనివ్వండి, వాళ్ళ ఆనందాన్ని మనం ఎందుకు అడ్డుకోవాలి? అండి నేను చేయదలుచుకోలేదు, ఎందుకనంటే వాళ్ళకే తెలుసు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే యాజ్ ఎ మంత్రిగా నేను వాళ్ళ మీద కంప్లైంట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. వాళ్ళు ఏం చేసుకున్నా కూడా వాళ్ళ గొయ్యి వాళ్ళు దొవ్వుకున్నట్టే. లేదండి, ఎవరు గట్టిగా ఉంటారో వాళ్ళ వెనకనే పడతారు, బలహీనులు అనేటోళ్ళు బలవంతుని వెనకాల పడతారు. దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే కొండ దంపతులు బలవంతులు, వీళ్ళను ఢీకొనడం మా వల్ల కాదు కాబట్టి వెనకాల గోతులు దొవ్వే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ గోతులు వాళ్ళే పడతారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.